నక్షత్ర, యోగ, కరణములు ఈ ఐదింటితో కూడింది కనుక దానికి పంచాంగం అని పేరు. అది పంచాంగం అంటే అర్థం. అంతేగాని పంచి కట్టుకోవడం వల్ల వచ్చే లాభం అని కాదు అక్కడ అర్థం. ఈ పంచి కాదు, పంచ అంగం అన్నమాట. అందులో ప్రత్యేకంగా యోగాల్లో వ్యతీపాతం అని ఉన్నది. అక్కడ రాసేస్తాడు వ్యతీపాతం ఉంది ఇప్పుడని. ఆ టైములో శివుడి మీద నీళ్లు పోసి అభిషేకం చేస్తే, నీళ్ళు ఇంకెక్కువ అక్కర్లా, కాస్త నీళ్లు పోసేయండి, ఏ నీరైనా పర్వాలేదు, వాటర్ ట్యాంకులో నీరు పోసినా పర్వాలేదు, సమయమునకు నీరు దొరికితే చాలు. చెప్పాగా పాపం కిరాతకుడు నోట్లో నీళ్లు కూడా పోశాడు. మీరు మరీ బొత్తిగా పుక్కిలించి నీరు పోయకుండా ఉన్నంతలో కాస్త మంచి నీరు పోయండి. తర్వాత కొంచెం జాగ్రత్తగా వినండి. వ్యతీపాత యోగం ఉన్నప్పుడేమో నీళ్లు పోసి శివుణ్ణి పూజించండి. నక్షత్రాల్లో శ్రవణ నక్షత్రం వచ్చినప్పుడు, శ్రవణ అనే నక్షత్రం క్యాలెండర్లో కనబడినప్పుడు అప్పుడు శివుడి మీద ఇన్ని నీళ్లు పోసి అభిషేకం చేయండి. పూర్ణిమ కానీ అమావాస్య కానీ తిథులు వచ్చినప్పుడు అక్కడ రాస్తాడుగా ఇవాళ పూర్ణిమ లేదా ఇవాళ అమావాస్య, ఆ రోజున శివుడి మీద ఇన్ని నీళ్లు పోసి అభిషేకం చెయ్యండి. ఇంకా సంక్రాంతి రాస్తాడు క్యాలెండర్లో, మేష సంక్రాంతి. ఇప్పుడు ప్రస్తుతం ధనుర్మాసం వస్తుంది రేపు పదహారు నుంచి, అంటే ధనుస్సు సంక్రాంతి రేపు రాబోయేది. తర్వాత ధనుస్సు తర్వాత మకర సంక్రాంతి వస్తుంది. అదే మకర సంక్రమణం సంక్రాంతి పండుగ అంటున్నాం. ఇలా పన్నెండు సంక్రాంతులు ఉంటాయి. మేష మొదలుకొని మీనం వరకు పన్నెండు రాసులకి పన్నెండు సంక్రాంతులు. ఆ సంక్రాంతి వచ్చినప్పుడు శివలింగం మీద ఇన్ని నీళ్లు పోయండి, అభిషేకం చెయ్యండి. అష్టమి తిథి వచ్చినప్పుడు ప్రత్యేకంగా శివుడి మీద బిల్వపత్రాలు కూడా వేసి అభిషేకం చెయ్యండి. ఇవి చేసిన వాడు శాశ్వతముగా కైలాసమునకు వెడతాడు. అది ఇవి చెయ్యాలంటే ఏం చెయ్యాలి? పంచమి వచ్చినప్పుడు సర్పదేవతల్ని, షష్ఠి వచ్చినప్పుడు కుమారస్వామిని. ఇప్పుడు ఇందాక పైన చెప్పిన రోజుల్లో శివుడిని పూజించాలంటే అంత తేలిక కాదు. శివుడు ఏదో విఘ్నం కలిగిస్తాడండోయ్. ఇవాళే పూర్ణిమ అభిషేకం చేద్దాం అనుకున్నప్పుడే మీ క్రికెట్ పెడతాడేదో, ఈ క్రికెట్ విసులో పడిపోయి వీడు అభిషేకం మానేస్తాడు. లేదా ఆపోటే భార్యామణి అంటుందన్నమాట, అద్భుతం కొత్త సినిమా రిలీజ్ అయింది పెడదాం అంటుంది. ఆవిడ మాట వినకపోతే లేనిపోని గొడవ, గుండె దడక్ దడక్ దడక్, ఆ తర్వాత మూడు సార్లు విడాక్ విడాక్ విడాక్. ఈ ఇబ్బందులు పడలేము. అందులో రకరకాల ఏవో యాతనలు వస్తూ ఉంటాయి, ఏదో విఘ్నం వస్తూనే ఉంటుంది. లేదా మంచి ఆ సమయంలోనే పట్టుకొచ్చి ఎవడో పెడతాడనమాట, మంచి క్యాబేజీ పకోడియో క్యాలీఫ్లవర్ పకోడియో పెడతాడు. కాబట్టి ఈ విఘ్నములు ఆ రోజుల్లో అభిషేకం చేయకుండా భగవంతుడు కల్పిస్తాడు. ఈ విఘ్నములు రాకుండా ఆ రోజుల్లో అభిషేకం చేస్తే అలాగో కైలాసం వస్తుంది. విఘ్నం రాకుండా ఉండడానికి ఏం చేయాలో చెప్పాడనమాట. పంచమి వచ్చినప్పుడు నాగదేవతల్ని, జంటగా ఉన్నటువంటి సర్పదేవతల్ని మీకు తోచిన రీతిలో యథాశక్తిగా ఎంతని కాకుండా పూజించండి, ఎంతో కొంత పూజించండి. షష్ఠి ఎప్పుడొచ్చినా కుమారస్వామిని పూజించండి. సప్తమి వచ్చిన రోజున సూర్యుడిని పూజించండి.
నవమి వచ్చినప్పుడు అమ్మవారిని చండీ దేవతని పూజించండి. దశమి వచ్చినప్పుడు బ్రహ్మని తలుచుకోండి. ఏకాదశి వచ్చినప్పుడు రుద్రుణ్ణి తలుచుకోండి. ద్వాదశి వచ్చినప్పుడు దామోదరుణ్ణి నారాయణుణ్ణి తలుచుకోండి. త్రయోదశి వచ్చినప్పుడు యమధర్మరాజు గారికి ఓ దండం పెట్టండి, ఓం యమాయ నమః అనండి. అంతేగాని యముడిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడకండి. మీ ఇష్టం వచ్చినట్టు యముడికి మొగుడు, అమ్మాయికి మొగుడు, యముడికి మొగుడు ఇలాంటి సినిమాలు చూసి ఆ టైంలో ఏడిపించకండి, యముడికి కోపం వస్తుంది. త్రయోదశి నాడన్నా యముడిని కాస్త భక్తితో తలుచుకోండి. ఈ పిచ్చి సినిమాలు తీసి యముడిని వేళాకోళం చేసిన వాళ్ళంతా, యముడికి దగ్గు వచ్చినట్టు చూపించిన వాళ్ళంతా యమలోకానికి వెళ్ళాక యముడు గద పెట్టి నాలుగు పీకుతాడు. ఎరా నాకు దగ్గు వచ్చిందా, నేను స్ట్రిప్సిల్ తిన్నానా, రారా నీకు స్ట్రిప్సిల్స్ పెడతాను రా అని గొంతుకులో గద పెట్టి రెండు పోట్లు పొడుస్తాడు. అప్పుడు తెలుస్తుంది యముడికి దగ్గు రాదు, మనకు వస్తుంది. కాబట్టి ఆ యమత్రయోదశి నాడు త్రయోదశి నాడన్నా యముడిని గట్టిగా తలుచుకోండి. శివుడికి చతుర్దశి అంటే చాలా ఇష్టం. చతుర్దశి నాడు శివుడిని తలుచుకోండి. అప్పుడు దానివల్ల లాభం ఏమిటనమాట, ఇందాక చెప్పిన తిథులలో రుద్రాభిషేకం చేసేటప్పుడు విఘ్నములు రావు, ఆటంకములు రావు. దానివల్ల శాశ్వతంగా కైలాసం పొందవచ్చు.